హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఒక డిఏ ప్రకటనకు రంగం సిద్ధం. డిఏ డిఆర్లు భారీగా పెంపు. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏడిఆర్ అయితే ప్రస్తుతం తీసుకుంటున్నారు. ఈ డిఏడిఆర్ అనేది జూలై రెండు వేల ఇరవై మూడు నాటి డిఏ అన్నమాట. సో దీని తర్వాత కేంద్రం, ఇటు కేంద్రం కానీ ఇతర రాష్ట్రాలు కానీ దీని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరి మరియు జూలై డిఏలనైతే ప్రకటించేశాయన్నమాట. సో వరుసగా నాలుగు పర్సెంట్ ప్లస్ మూడు పర్సెంట్ కేంద్రం ప్రకటించింది. అలాగే తమిళనాడు అయినటువంటి పక్క రాష్ట్రాలు కూడా ప్రకటించేశాయి. మరి మొత్తానికి సంబంధించి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు అట్లీస్ట్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ కేంద్రం నాలుగు శాతం ప్రకటించింది కాబట్టి సో జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏని రాష్ట్ర ప్రభుత్వం మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ప్రకటించాల్సి ఉంది. దీనికి సంబంధించి ప్రకటన అతి త్వరలో వెలువడనున్నట్టుగా సమాచారం అండి. సో దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు, సో అలాగే మనకు పెండింగ్ అరియర్స్ కూడా ఉన్నాయండి. డిఏ ప్రకటనతో పాటుగా ఈ డిఏ కూడా మనకు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమలవుతుంది కాబట్టి సో దీనికి సంబంధించి వన్ ఇయర్ అబోవ్ అంటే దాదాపు ఒక పది పదహైదు నెలల పదహైదు నెలల వరకు కూడా మనకు అరియర్స్ అయితే ఉంటాయి. వీటిని కూడా మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు చేయాలి అన్నమాట, చేస్తామని చెప్పేసి ప్రభుత్వం జీవోలో పేర్కొనే అవకాశం ఉంది. ఇది వరకు ఇలాగే చాలా మటుకు దాదాపుగా రెండు వందలకు పైగా నెలలకు సంబంధించినటువంటి పెండింగ్ బకాయిలు అయితే అలాగే ఉన్నాయి. సో వాటి లెక్కను చూసుకున్నట్లయితే ఒక్కొక్క ఉద్యోగికి టూ టు ఫోర్ ల్యాక్స్ వరకు అయితే రావాల్సి ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ఈ డిఎల్ను ప్రకటించిన తర్వాత మనకు బకాయిలను కూడా చెల్లించాలి అని చెప్పేసి ఉద్యోగ పెన్షన్లు కోరుతున్నారు. సో ప్రస్తుతం విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెంపండి. సో పెన్షనర్లకి గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు హాలీ హోలీ పండుగ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించేందుకు సిద్ధంగా ఉంది. ఉద్యోగులకు డిఆర్ఎస్ అలవెన్స్, పెన్షనర్లకు డిఆర్ చెల్లింపులకు అయితే సన్నాహం సిద్ధం చేస్తుంది. మూడు శాతం పెంచేందుకు మోదీ ప్రభుత్వం అంగీకారం అయితే తెలిపినట్టు సమాచారము. హోలీ కానుకగా డిఏ ప్రకటించవచ్చు. సో ప్రతి సంవత్సరం రెండుసార్లు డిఏ పెంపు అయితే జరుగుతుంది. ఒకసారి జనవరిలో మరియు ఒకసారి జూలైలో. అయితే ఈసారి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ప్రకటించాల్సిన డిఏ పెంపును హోలీ పండుగ సందర్భంగా మార్చిలో ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్ణయం వల్ల నలభై ఎనిమిది లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం కలిగే అవకాశం ఉంది. సో ఎంత పెరిగిన పెరిగిన డిఏ గురించి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం ఏడు శాతం పెరిగిందనమాట. జనవరి జూలైలో జనవరిలో నాలుగు పర్సెంట్, జూలైలో మూడు పర్సెంట్. తాజా పెంపుతో జనవరి నాటి రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి డిఏ మొత్తము ఇప్పుడు యాభై ఆరు శాతానికి చేరుకోనున్నట్లుగా అంచనా. సో ఈ జీతభత్యాల పెంపు ఎలా ఉండబోతుందంటే ఉద్యోగుల నిమిత్తం కనీసం జీతం పద్దెనిమిది వేలు ఉంటే మూడు శాతం పెంపుతో ఐదు వందల నలభై రూపాయలు అదనంగా లభిస్తుంది. ఇక గరిష్టంగా రెండు లక్షల యాభై వేల రూపాయల జీతం ఉండే వారికి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు అదనంగా ఈ డిఏ పెంపు ద్వారా క్యాష్ రూపంలో లభిస్తుంది. అలాగే పెన్షనర్లు కూడా ఈ డిఏ పెంపు ద్వారా ప్రయోజనం పొందనున్నారు. వారి పెన్షన్ కనీసం రెండు వందల డెబ్బై నుంచి గరిష్టంగా మూడు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు పెరిగే అవకాశం ఉంది. ఈ మేరకు కేంద్రం ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల మేరకు ఉద్యోగుల వేతనాలపై పెంపుపైన దృష్టి సారిస్తుంది. ముఖ్యంగా అఖిల భారత వినియోగదారుల సూచి ఆధారంగా డిఏ పెంపు నిర్ణయించబడుతుంది. ప్రస్తుతం ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేపథ్యంలో డిఏ పెంపుతో కేంద్ర ఉద్యోగ మరియు పెన్షనర్లకు కొంత ఊరట లభించనుంది. డిఏ పెంపు చూసుకున్నట్లయితే మూడు శాతం ప్రయోజనం వచ్చేసి నలభై ఎనిమిది మంది ఉద్య నలభై ఎనిమిది లక్షల మంది ఉద్యోగులకు, అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లకు అయితే ఈ అమలు కానుంది. సో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వము జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏని కూడా హోలీ పండుగ సందర్భంగా ప్రకటించేందుకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ఏపీకి సంబంధించి ఒక్క డిఏ అయినా సో కేంద్రము రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏను ప్రకటిస్తే సో మొత్తం మూడు డిఏలు పెండింగ్లో ఉంటాయి. వీటిలో కనీసం ఒక్కటి జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి డిఏని అయితే ప్రకటించే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్ రాష్ట్ర ప్రభుత్వం.